పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 16 నుండి 17 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 61 నుండి 68% మరియు మధ్యాహ్నం 35 నుండి 41% మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 4 నుండి 7 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు యాసంగిలో వరి ఇంకా గడ్డిజొన్న విత్తనోత్పత్తి మరియు మొక్కజొన్న పంటల్లో మొదటి 30 రోజుల్లో తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తల గురించి ఏర్గట్ల మండల వ్యవసాయాధికారి షేరి వైష్ణవ్ గారు అందించే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం యాసంగి పంటలలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, అలాగే అధిక దిగుబడి సాధించడానికి పాటించాల్సిన కొన్ని మెలకువల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు సోదరులు చూస్తూ ఉండగానే వర్షాకాలం ముగిసింది, యాసంగి ప్రారంభం కానే అయింది. మన ప్రాంతం విషయానికి వస్తే ముఖ్యంగా యాసంగిలో వరి, మొక్కజొన్న, అలాగే విత్తనోత్పత్తి జొన్న, ఈ మూడు ప్రధాన పంటలు. ఈ రోజు మనం ఈ మూడు పంటలలో ఒక్కొక్కటి సంక్షిప్తంగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా వరి పంట. ఈ వరి పంట మన ప్రాంతంలో అత్యధికంగా విస్తీర్ణంలో సాగు చేయబడుతున్న పంట. అలాగే రైతులు కూడా నార్లు పోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యాసంగి వరి విషయానికి వస్తే అత్యంత ముఖ్యమైన రెండు విషయాలు ఏంటంటే, ఒకటి విత్తనాల ఎంపిక, రెండోది నారుమడి యాజమాన్యం. ఎందుకంటే సాధారణంగా మీరు గమనిస్తూ ఉంటారు, యాసంగిలో వరి నారు ఎర్రబడి చనిపోవడం, ఎదుగుదల లేకపోవడం లాంటి సమస్యలు సర్వసాధారణంగా అందరు రైతులు చూస్తూ ఉంటారు. వరి రకాల విషయానికి వచ్చినట్టయితే వరిలో ముఖ్యంగా రెండు రకాలు, దొడ్డు రకాలు అలాగే సన్న రకాలు, రెండు అందుబాటులో ఉన్నాయి. రైతులు తమ ఇష్ట ప్రకారం ఏదైనా దొడ్డు రకం గాని సన్న రకం గాని ఎంపిక చేసుకోవచ్చు. దొడ్డు రకాల విషయానికి వస్తే మన రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ విశ్వవిద్యాలయం విడుదల చేసిన కొన్ని ప్రముఖ దొడ్డు రక వెరైటీలు అందుబాటులో ఉన్నాయి.
జగిత్యాల్ రైస్ 1 కానీ, కూనారం సన్నాలు కానీ, బతుకమ్మ అనే వెరైటీ కానీ, లేదా మనం చాలా పాతకాలం నుండి ప్రాముఖ్యంలో ఉన్న MTU 1010 అదే మనం అజార్దస్ అని పిలుస్తాం అది కానీ, తెల్ల హంస కానీ, ఇలా అనేక రకాల దొడ్డు రకాల వెరైటీలు అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. మరి సన్న రకాల విషయానికి వచ్చినట్టయితే తెలంగాణ సోనా అంటే మనం షుగర్ పేషెంట్స్ కూడా తినడానికి వీలైనటువంటి వరి రకం అని చెప్పుకుంటాం. దీన్నే RNR 15048 అనే నంబర్తో ఉంటుంది తెలంగాణ సోనా. ఇదే కాకుండా కూనారం నుండి విడుదలైనటువంటి KNM 1638 అనే వెరైటీ కానీ, మన రుద్రూరు పరిశోధనా స్థానం నుండి వచ్చిన RDR 1162 అనే వెరైటీ కానివ్వండి, RNR 21278 కానివ్వండి, అలాగే కూనారం నుండి వచ్చిన మరొక రకం KNM 733 కానివ్వండి. ఇవే కాకుండా కొన్ని ప్రైవేట్ వెరైటీలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మీ ప్రాంతానికి అనువైన వెరైటీలు సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఒక విషయం ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే యాసంగిలో చలి తీవ్రత అధికంగా ఉంటుంది. అలాగని చెప్పి నారు లేట్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్ 20 లోపు నారు పోసుకోవడం జరిగిపోవాలి. ఒకవేళ డిసెంబర్ 20 దాటితే పంటకాలం చివర్లో అధిక ఉష్ణోగ్రతలు ఉండడం వలన గింజ నూక శాతం ఎక్కువ అవుతుంది. అంటే గింజ పలిగిపోవడం లాంటి సమస్యలు ఎదురవుతాయి. అందుకని డిసెంబర్ 20 లోపు నారు పోసుకోవడానికి ప్రయత్నించాలి రైతు సోదరులు. ఇంకా రెండవ ముఖ్యమైన విషయం నారుమడి పెంపకం. ముఖ్యంగా నారుమడి పెంపకం కోసము రైతులు ఒక మంచి అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలి. అనువైన ప్రదేశం అంటే నీరు ఎక్కువగా నిల్వకుండా ఉండే విధంగా ఉన్న పొలంలో గాని మన తోటలో గాని ఎత్తైన ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవాలి. నీటి వసతికి కొంచెం దగ్గరగా ఉన్న ప్రాంతం అయితే బాగుంటుంది. అయితే ఈ నారుమడికి దుక్కిలో పశువుల పేడ గాని లేదా కంపోస్ట్ గాని వేసుకోవాలి. మొలకెత్తిన విత్తనాన్ని ఈ నారుమడిలో చల్లుకొని నీరు తీసేయాలి. ఈ మొలకలు నాటుకునే వరకు ఎటువంటి నీరు పెట్టకూడదు. మొలకలు నాటుకున్న తర్వాత ఒకవేళ ఏదైనా కారణం చేత నీరు నిలబడిన ప్రాంతాలలో ఈ మొలకలు కుళ్ళిపోవడం గమనించుకోవచ్చు. మొలక అనేది నాటుకోవడం జరగదు. అందుకని జాగ్రత్తగా నీరంతా తీసుకునే ప్రయత్నం చేయాలి. అయితే రైతు సోదరులు ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. వరి నారు అనేది మనం వర్షాకాలం చూసినంత ఎదుగుదల ఈ యాసంగిలో ఉండదు. ఎందుకంటే ప్రధాన కారణం దానికి ఈ చలి. మనం చూస్తా ఉన్నాం ప్రతిరోజు చలి తీవ్రత ఏ విధంగా ఉందో. అందుకని యాసంగిలో వరి నారుమడి ఎదుగుదల కొద్దిగా మెల్లగా ఉంటుంది. రైతు సోదరులు ఇది గమనించుకోవాలి. అలాగే చాలా మంది రైతు సోదరులు ఈ యాసంగిలో వేసుకున్న నారుమడిలో నారంతా ఎర్రగా అవుతుంది, మచ్చలు అవుతున్నాయి అనే సమస్యలు చెప్తా ఉంటారు. ముఖ్యంగా ఈ నారు ఆకులపైన ఇటుక రంగు మచ్చలు కానీ ఎరుపు రంగు మచ్చలు కానీ రావడానికి ప్రధాన కారణము జింక్ లోపం. వర్షాకాలం నారులో జింక్ లోపం అనేది అంతగా కనబడదు. కానీ యాసంగిలో మాత్రం సర్వసాధారణంగా జింక్ లోపం అన్ని నారుమళ్లలో కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ రైతులు ఎక్కడన్నా ఈ జింక్ లోపం గమనించినట్టయితే దీని నివారణకు 2 గ్రాముల జింక్ సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి నారుపై పిచికారీ చేసుకోవాలి. ఇంకా కొన్నిసార్లు ఈ రోగం అనేది నారంతా ఎరుపు రంగులోకి మారి అంతా స్ప్రెడ్ అవుతా ఉంటుంది. అటువంటిది ఏమన్నా గమనించినప్పుడు నారు ఎదుగుదల కోసం మరియు దాని నివారణ కోసం రైతులు కార్బన్డజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ అనే మందును 2.5 గ్రాములు కిలో యూరియాలో కలిపి నారుమడిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు నారులో ఉన్న ఆ రోగం కంట్రోల్ అయ్యి నారు ఎదుగుదల ప్రారంభమవుతుంది. వీలైన చోట రైతులు సాధ్యమైతే నారుమడిపై పాలిథీన్ షీట్ లాంటిది కానీ కప్పి ఉంచడం మంచిది. ఇలా కప్పి ఉంచడం వల్ల ఏమవుతుందంటే నారు చలి ప్రభావానికి అంతగా లోనవ్వదు. దీనివల్ల మంచి ఎదుగుదల కనిపిస్తుంది. మరియు రైతులు ఉదయాన్నే వెచ్చని నీరుని నారుమల్లోకి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలా చేయడం వల్ల నారు చలి తీవ్రత నుండి రక్షింపబడుతుంది. ఇక ప్రధాన పొలం తయారీ విషయానికి వస్తే సాధారణంగా ఖరీఫ్లో వరి పండించిన పొలాల్లోనే మళ్ళీ యాసంగిలో వరి వేసుకోవడం చూస్తూ ఉంటాము. అయితే మనం ఇక్కడ ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఈ యాసంగిలో నాట్లు వేసే ముందు ఈ ముందు ఖరీఫ్లో ఉన్న పంట అవశేషాలు పూర్తిగా కుళ్ళిపోయే విధంగా చూసుకోవాలి. ఒకవేళ ముందు పంట యొక్క అవశేషాలు ఏమైనా అలాగే ఉన్నట్టయితే మన తర్వాతి పంటలో నత్రజని లోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గమనించి రైతులు పూర్తిగా కుళ్ళిపోయిన తర్వాతనే నెక్స్ట్ పంట వేసుకోవాలి. ఈ రోజు మార్కెట్లో మనకు ఈ పంట అవశేషాలు కుళ్ళిపోవడానికి అనేక రకమైన డీకంపోజర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అవి వాడుకుంటే మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. ఇలా కుళ్ళిపోయిన పొలంలో రైతులు 2 సార్లు దమ్ము చేసుకోవాలి. చివరి దమ్ములో గొర్రు నడిపించుకున్నట్టయితే మంచి లెవలింగ్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మంచి లెవలింగ్ ఉన్న పొలంలో నీటి డిస్ట్రిబ్యూషన్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే నీరు పెట్టుకోవడం కూడా ఈజీగా అవుతుంది. కాబట్టి రైతులు సాధ్యమైనంత వరకు మంచి లెవలింగ్ చేసుకునే ప్రయత్నం చేయాలి ప్రధాన పొలంలో. మరియు కొందరు రైతులు ఈ కాంప్లెక్స్ ఎరువుల విషయంలో అనేక సార్లు సందేహాలు అడుగుతూ ఉంటారు. సార్, కొందరు ఈ 20-20 అనే ఎరువు వేసుకుంటారు, అలాగే కొందరు ఈ డిఏపి అనే కాంప్లెక్స్ వాడాలని అనుకుంటారు. అయితే మీ రైతులు ఇక్కడ ఒకటి గమనించుకోవాలి. డిఏపి అయినా 20-20 అయినా ఏదైనా నత్రజని ఫాస్ఫరస్ ని ప్రధానంగా వరికి అందిస్తుంది. అయితే మీరు డిఏపి వేసుకోవాలనుకున్నప్పుడు ఒక ఎకరానికి ఒక బస్తా డిఏపితో పాటు ఒక అర బస్తా యూరియా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ డిఏపిలో ఫాస్ఫరస్ అధికంగా ఉండి ఈ నత్రజని కొద్దిగా తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఒక అరబస్తా యూరియా డిఏపితో కలిపి వేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. చాలా వరకు రైతులు ఈ పొటాష్ ఎరువును విస్మరిస్తూ ఉంటారు. కానీ పంటలో రోగ నిరోధక శక్తి పెరగాలన్నా, గింజ నాణ్యతగా ఉండాలన్నా ఈ పొటాష్ ఎరువు అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. కాబట్టి ఒక అరబస్తా పొటాష్ కూడా దమ్ములో వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి రైతులు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యాసంగిలో వరి నాటుకునే ముందు కుదురుకు కుదురుకు మధ్య దూరం కొద్దిగా తగ్గించుకొని నాటుకుంటే మంచిది. ఎందుకంటే వర్షాకాలంలో ఉన్న రీతిలో ఈ యాసంగిలో ఎదుగుదల ఉండదు. కాబట్టి వర్షాకాలంతో పోల్చుకున్నట్టయితే ఈ యాసంగిలో వరి నాటేటప్పుడు కుదురుకు కుదురుకు మధ్య దూరం కొద్దిగా తగ్గించుకొని వేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా వరిలో నారుమడి మరియు ప్రధాన పొలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఈ చలి బారి నుండి వరిని కాపాడుకొని అలాగే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ యాసంగిలో మరో ప్రధానమైన ఆరుతడి పంట మనకు మొక్కజొన్న. సాధారణంగా వర్షాకాలం మొక్కజొన్న సాగు చూస్తూ ఉంటాము. అయితే గత కొన్ని రోజులుగా యాసంగిలో కూడా మొక్కజొన్న సాగు విస్తృతంగా అవుతా ఉంది. ఈ సంవత్సరం మరీ ప్రత్యేకంగా జొన్న, ఎర్రజొన్న గాని, నల్లజొన్న గాని, తెల్లజొన్న గాని ఇవన్నీ తగ్గించి మళ్ళీ మొక్కజొన్న సాగుకే రైతులు ఎక్కువ మక్కువ చూపుతూ ఉన్నారు. దానికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. అయితే రైతులు ఒకటి ఇక్కడ గమనించాలి. వర్షాకాలం మొక్కజొన్న సాగు చేసిన మల్లులోనే మళ్ళీ ఇప్పుడు యాసంగి మొక్కజొన్న సాగు చేయాలనుకున్న వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం సాగు చేస్తున్నప్పుడు మొక్కజొన్నలో కొన్ని రకాల తెగుళ్లు గాని పురుగులు గాని వచ్చి ఉంటాయి. వాటి అవశేషాలు అదే పొలంలో ఉంటాయి. కాబట్టి మీరు మళ్ళీ యాసంగిలో మొక్కజొన్న వేసినప్పుడు ఆ తెగుళ్ళు కానీ పురుగులు కానీ మొక్క మొదటి దశ నుండే అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొన్ని నివారణ చర్యలు తీసుకోవాలి. అందులో ముఖ్యమైనది విత్తన శుద్ధి. మనం మొక్కజొన్న విత్తే ముందే విత్తనానికి సయాంట్రినిలిప్రోల్ ప్లస్ థయామిథాక్సమ్ అనే మందును ప్రతి కిలో విత్తనానికి 6 ml పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. అయితే చాలా రకాల ప్రైవేట్ విత్తనాల్లో ఆల్రెడీ విత్తన శుద్ధి చేసి ఉంటుంది. ఒకవేళ విత్తన శుద్ధి కనుక చేయకుంటే ఈ సయాంట్రినిలిప్రోల్ ప్లస్ థయామిథాక్సమ్ అనే మిశ్రమంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మొక్క మొదటి దశలో వచ్చే తెగుళ్ల నుండి, పురుగుల నుండి రక్షణ పొందుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ట్రైకోడర్మా అనే జీవ శిలీంద్రనాశిని వాడడం. ఎకరానికి 3 నుంచి 4 కిలోల ఈ ట్రైకోడర్మా విరిడే వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కజొన్నకి మట్టిలో నుండి సంక్రమించే అనేక రకాల తెగుళ్లను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మొక్కజొన్నలో నాటిన 20 నుంచి 25 రోజులప్పుడు మనం ఆకులన్నీ ఎర్రబడడం గమనిస్తూ ఉంటాము. ఈ ఎరుపు రంగుకు కారణం ఏంటంటే ఫాస్ఫరస్ లోపం. యాసంగిలో మొక్కజొన్నలో ఈ ఫాస్ఫరస్ లోపం అనేది సర్వసాధారణంగా అందరి తోటల్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే దీని నివారణ కోసం ఫాస్ఫరస్ ఇచ్చే ఎరువుని మట్టిలో వేసుకోవడం కానీ లేదా పంటపై పిచికారీ చేసుకోవడం కానీ చేసుకోవాలి. మనం వరిలో చెప్పుకున్న విధంగానే మొక్కజొన్నలో కూడా నాటేటప్పుడు మొక్కకి మొక్కకి మధ్య దూరాన్ని కొద్దిగా తగ్గించుకొని నాటుకోవాలి. వర్షాకాలంతో చూసినప్పుడు ఇలా చేయడం వల్ల మంచి దిగుబడి సాధిస్తాం. అయితే రైతు సోదరులు ఈ యాసంగి మొక్కజొన్న సాగు చేద్దాం అనుకునేవారు నవంబర్ 20 వరకు విత్తనం పెట్టుకోవడం ముగించుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ మొక్కజొన్నలో నత్రజని ఎరువులు అంటే యూరియా వాడడం అధికంగా అయిపోతా ఉంది. అయితే రైతులు ఒకటి గమనించాలి, యూరియా అనేది ఎంత ఎక్కువగా వాడితే ఈ తెగుళ్ళు కానీ పురుగులు కానీ రావడానికి అంత ఎక్కువ అవకాశం ఉంటుంది. మొక్కకు సరిపడా యూరియా మాత్రమే వేసుకోవాలి. అధికంగా వేయడం వల్ల పచ్చదనం వస్తుందనో లేదా ఎదుగుదల వస్తుందనో అతిగా వాడకూడదు. అలా వాడుకోవడం వల్ల లాభాల కన్నా ఎక్కువ నష్టాలే ఉంటుంది. అయితే ఈ మొక్కజొన్నలో పురుగుల విషయానికి వస్తే మొదటి దశలో ముఖ్యంగా ఈ కత్తెర పురుగు అనేది వస్తూ ఉంటుంది. ఈ కత్తెర పురుగు మొదటి దశలో నివారణ కోసం క్లోరాంట్రనెలిప్రోల్ కానీ ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ వాడుకొని మనం నివారించుకోవచ్చు. అదే కొద్దిగా మోకాలు అంతా ఎదిగిన తర్వాత మొక్కజొన్నలో ఈ కత్తెర పురుగు వస్తే సుడిలో రకరకాల గుళికలు గాని అలాగే సున్నము ఇసుక మిశ్రమం గాని సుడిలో వేసుకొని ఈ కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే మొక్కజొన్న అనేది ఎక్కువ నీరైనా తక్కువ నీరైనా తట్టుకోదు కాబట్టి సరిపడా నీటి తడులు అందించుకొని మంచి దిగుబడి సాధించుకోవాలి.
ఇంతవరకు మీరు యాసంగిలో వరి ఇంకా గడ్డిజొన్న విత్తనోత్పత్తి మరియు మొక్కజొన్న పంటల్లో మొదటి 30 రోజుల్లో తీసుకోవలసిన చర్యలు, జాగ్రత్తల గురించి ఏర్గట్ల మండల వ్యవసాయాధికారి షేరి వైష్ణవ్ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ప్రకృతి సౌందర్యం ప్రత్యేక కార్యక్రమం వింటారు.
గాలికి పాట ఉంది, ఏటికి మాట ఉంది, సెలయేటిలో సంగీతం ఉంది, ప్రకృతిలో సౌందర్యముంది. ప్రకృతి లేని మనని ఊహించగలమా? మొక్కలు లేని ప్రకృతిని ఊహించగలమా?
సమున్నత పర్వతాలపై పచ్చని చెట్లు, సమతల ప్రదేశాల్లో పచ్చిక బయళ్ళు, ఇవన్నీ ఎవరు సృష్టించారు? ఎవరి కోసం సృష్టించారు? మనకు తెలుసు, ఈ అందమంతా పరమాత్మ మనకు పంపిన అపురూప బహుమతి అని.
ఈ అపురూప ప్రకృతి సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదే ఉంది. అయితే ఈ సంపదను కాపాడుకోవాల్సిన అవసరాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా మత్స్యపురాణంలో చెప్పిన ఓ పద్యాన్ని చూస్తే, 10 బావులు ఒక చెరువుతో సమానం, 10 చెరువులు ఒక సరస్సుతో సమానం, 10 సరస్సులు ఒక పుత్రునితో సమానం, ఇక 10 మంది పుత్రులు ఒక వృక్షంతో సమానమట.
10 మంది పుత్రులు ఒక చెట్టుతో సమానం అన్నారంటే ఒక చెట్టు విలువ ఎంతో మనం ఆలోచించాలి. ఒక చెట్టు నాటి పుణ్యం చేసిన వాడివి కావచ్చునని సూచిస్తుంది ఈ పద్యం.
చెట్లను గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. కృతయుగంలో దేవదానవులు క్షీరసాగరాన్ని మధించేటప్పుడు కల్పవృక్షం పుట్టిందట. న్యాయమైన కోరికలను తీర్చటానికి ఈ వృక్షాన్ని మానవాళికి అందించారు. ఇక త్రేతాయుగంలో రావణునితో యుద్ధం ప్రారంభించకముందు శ్రీరామునితో జమ్మి చెట్టును పూజించమని అగస్త్యముని తెలిపాడట.
విరాట పర్వంలో పాండవులు యుద్ధ సమయానికి జమ్మి వృక్షం మీద దాచిన ఆయుధాలను జమ్మి చెట్టును పూజించి తీసుకున్నారట. ఎందుకంటే జమ్మి చెట్టును పూజిస్తే విజయం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఇప్పటికీ దసరా పండగ రోజు జమ్మి వృక్షాన్ని పూజించటం మన సాంప్రదాయం.
ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మద్ది చెట్లుగా మారిన కుబేరుని పుత్రులైనటువంటి నలకూబర మణిగ్రీవులకు తన స్పర్శతో ముక్తిని ప్రసాదించాడు. వాటినే యమళార్జున వృక్షాలని అంటారు. ఈ వృక్షాల కింద కూర్చుని ధ్యానం, పూజ చేయటం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు దూరమవుతాయట.
సత్యభామ కోరిందని స్వర్గలోకాన్ని ఎదిరించి గెలిచి స్వర్గంలో ఉన్న పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చాడు శ్రీకృష్ణుడు. పారిజాత పూలతో శ్రీహరిని పూజిస్తే కోరికలు నెరవేరుతాయని అంటారు. అందుకేనేమో పవిత్రమైన పురాణాల్లో చెట్ల ప్రస్తావన లేని చోటు లేదు. లంకలోని అశోకవనంలో సీతమ్మ ఉండటం వల్ల రాముని ఎడబాటుని భరించగలగటం, ఇక లక్ష్మణుని కాపాడుకోటానికి ఆంజనేయుడు ఔషధ మొక్కలతో నిండిన సంజీవిని పర్వతాన్ని తేవటం, ఇలాంటివి ఎన్నో సందర్భాలు.
యుగయుగాల నుండి హరప్పా మొహంజోదారో కాలంలో కూడా వృక్షాలను దేవతా రూపంగా పూజించటం ఆనవాయితీగా వస్తోంది. ధన్వంతరి, అశ్వని కుమారులు, చరకుడు, వాగ్భటుడు, సుశ్రుతుడు వీరంతా చెట్ల యొక్క విలువైన ఔషధ గుణాలను ఆయుర్వేద గ్రంథాల్లో పొందుపరిచారు.
ఈ కలియుగంలో ప్రతి హిందువు ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. నీళ్లలో తులసి ఆకులు వేస్తే గంగాజలంతో సమానమవుతుంది అంటారు. అంతేకాదు, ఎన్నో వ్యాధులను నయం చేయగల శక్తి ఈ తులసి మొక్కకు ఉంది. ఆకులు, వేర్లు, గింజలు అన్నీ ఔషధయుక్తమైనవే.
ఇక బంకించంద్ర చటర్జీ గారు రాసిన మన జాతీయ గేయాన్ని తలుచుకుంటే గేయమంతా ప్రకృతిమయమే. భారతమాతకు వందనం. తీయని నీటితో, కమ్మని పళ్లతో, చల్లని గాలులతో, పచ్చని పైర్లతో, ఇంకా రాత్రులు తెల్లని వెన్నెల్లో పులకిస్తూ, విరబూసిన చెట్లతో శోభిస్తూ ఇలాంటి ఎన్నో సుఖాలనిచ్చే భరతమాతకు వందనం అంటారు కవి. గేయమంతటా అందమైన మన భారతీయ ప్రకృతి సంపదే.
మన రాష్ట్ర పుష్పం తంగేడు, రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. ఇక జాతీయ పుష్పం తామర, జాతీయ వృక్షం మర్రి చెట్టు. అన్ని చోట్లా మన పెద్దలు ప్రకృతికి పెద్దపీట వేశారు.
మహామహులెందరో ప్రకృతిని కీర్తించారు. నది ఒడ్డున పూచిన ఒక చిన్న గడ్డిపువ్వు, గాలిలో వినిపించే చిన్న స్వరం, తేజోరాశి అయిన సూర్యుడు, విశ్వవిహారి అయిన పవనుడు, అనంతమైన ఆకాశం, ఇవన్నీ స్వర్గాన్ని తెరిచే బంగారు తాళపు చెవులే అంటారు గ్రే కవి. కన్నీటికి కూడా కరగకుండా నాలో గడ్డకట్టుకుని పోయిన భావాలను ఒక చిన్న పువ్వు కదిలించి అందివ్వగలదు అంటారు వర్డ్స్వర్త్.
ప్రకృతిని పలకరించు, నీకు కావలసిన విషయాలన్నింటినీ బోధిస్తుంది. ఆమె మహాగురువు అంటారు మరో కవి. ప్రకృతికి మానవునికి అవినాభావ సంబంధముంది. ఈ ప్రకృతిలోనే మనం పుట్టాం, పెరుగుతున్నాం, చివరకు కలిసిపోయేది ఈ ప్రకృతిలోనే. ఈ విశాలమైన ప్రకృతి వివిధ రూపాలతో పాతదే అయినా ప్రతి నిత్య నవ నవోన్మేషంతో కనిపిస్తూ ఉంటుంది మనకు.
ప్రకృతికి మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేయటమంటే ఎంతో ఇష్టం. ఏటి గలగలలు, ఆకుల కదలికలు, చిగురాకులలో చిలకమ్మలు, మామిడి చిగుళ్లలో గోరువంకలు, కోయిల కుహూరావాలు, అద్భుతమైన ఎన్నో జంతువులు, పక్షులు, ఇవన్నీ ఆశ్చర్యమే, ఇవన్నీ అందమే, మనసుకి ఆనందమే. మరి ఇవన్నీ ఇలాగే ఉండాలంటే చెట్ల వల్లనే సాధ్యం. అంటే జీవితానికి వృక్షాలే ఆధారమని అర్థం, అంతే కదా? సృష్టి ఆరంభం నుండి వృక్షాలు ఉన్నాయి, ఉంటాయి కూడా. మనిషి జీవన మనుగడ చెట్లతోనే ముడిపడి ఉంది, ఉంటుంది.
పరోపకారాయ ఫలంతి వృక్షాః, మహాకవి కాళిదాసు అన్నమాట ఇది. ఇతరులకు ఉపకారం చేయటం కోసమే చెట్లు పళ్ళనిస్తున్నాయి. ఇంకా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. ఆహారం విషయానికొస్తే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, వంటలో ఉపయోగించే ఇలాచీ, లవంగాలు లాంటి మసాలా దినుసులు, ఆవాలు, జీలకర్ర, కారము, పసుపు చెప్పుకుంటూ పోతే ఎన్నో.
ఇక నీడ, అలసిన శరీరానికి సాంత్వననిచ్చేవి చెట్లు. ప్రాణవాయుని అందించి ప్రాణాన్ని నిలబెట్టేవి కూడా. ఇంకా నీరు అంటే వర్షాన్ని కురిపించడానికి ఉపయోగపడేవి చెట్లే. పశుగ్రాసం, ఆయుర్వేద వైద్యులకు ఉపయోగపడే ఔషధాలు, భూసార పరిరక్షణ, కాగితం తయారీకి, ఇంటి కలప, వంట చెరకు, ఇలా ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఎన్నో విధాలుగా ఉపయోగపడే చెట్లను కాపాడుకోవటం మనందరి బాధ్యత. చెట్లు తమ అణువణువు అర్పిస్తూ మనిషికి ఉపయోగపడుతుంటే, మనిషి చెట్లను నరికి పరిసరాలను కలుషితం చేస్తూ ప్రకృతి అసమతుల్యతకి కారణమవుతున్నాడు.
ఒకప్పుడు 80% ఉన్న అటవీ భూములు ఇప్పుడు 22%కి చేరుకున్నాయి. దీంతో అత్యధిక వర్షపాతం ఉండే అస్సాంలోని చిరపుంజిలో కూడా నీటి కరువు ఏర్పడిందని పరిశోధకులంటున్నారు. భూగోళం వేడెక్కటం వల్ల వచ్చే దుష్పరిణామాలని తగ్గించటానికి ఎక్కువగా చెట్లను పెంచమని పర్యావరణ పరిశోధకులంటున్నారు.
ఊపిరి సలపనివ్వని బిజీ జీవితాన్ని గడుపుతున్న మనిషి ఉపశమనం పొందాలంటే ప్రకృతి ఒడిని మాత్రమే చేరాలి. కాలుష్య నివారణలో కీలకమైనటువంటి మొక్కలు మరి పెంచితేనే కదా ఈ హాయిని అనుభవించగలిగేది.
ఇక చెట్లకు సంబంధించిన కొన్ని విశేషాలు తెలుసుకుందాం.
ప్రఖ్యాతిగాంచిన భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారు చెట్లకు జీవమున్నట్లు తమ పరిశోధనలో తెలిపారు. చెట్లకు కూడా మనలాగే సూక్ష్మగ్రాహక శక్తి ఉన్నట్లు నిరూపించారు. ఆకులను, పూలను, పళ్లను కోసినప్పుడు, కొమ్మలను చీల్చినప్పుడు చెట్లకు బాధ కలుగుతుంది. నరికినప్పుడు మృత్యుబాధను ఎదుర్కొంటాయని ఆయన నిరూపించారు. వాటిని ప్రేమతో తాకితే స్పందిస్తాయి. చెట్లను ఆత్మీయంగా పలకరిస్తే ఆరోగ్యంగా ఉంటాయి, బాగా పెరుగుతాయి. సంగీతానికి, ఇతర శబ్దాలకు ప్రతిస్పందిస్తాయి. చెట్ల సంపద సృష్టిలో ఓ అద్భుతం కదా.
ఇక కొన్ని ఆసుపత్రులలో రోగులను చెట్ల మధ్య, ప్రకృతి మధ్య వాళ్లను గడిపేలా ఉంచి రోగాలను పూర్తిగా నయం చేసిన దృష్టాంతాలు మనకెన్నో ఉన్నాయి. పచ్చటి ప్రకృతి మధ్య కుటీరాలు ఏర్పాటు చేసుకుని చదువుని పూర్తి చేసిన అప్పటి విద్యార్థులు మేధావులుగా సంపూర్ణ ప్రతిభని కనబర్చటం మనకు తెలియదా? ప్రకృతి నుంచి పాఠాలు నేర్చుకున్న ఎంతోమంది మహామహులున్నారు మన దేశంలో.
మరో సంగతి చెప్పనా? ఒకవేళ అద్భుతమైన సంఘటన ఏదో జరిగి మళ్లీ భూమ్మీద డైనోసార్లు, అదే మన రాక్షస బల్లులు ప్రాణం పోసుకుంటే అవి గుర్తుపట్టగల చెట్లు చాలా చాలా తక్కువట. ఎందుకంటే ఇప్పటిదాకా సజీవంగా ఉన్న ఆ కాలం నాటి వృక్షజాతులు చాలా అరుదు. అయితే అవి గుర్తుపట్టగల వాటిలో ముఖ్యమైందిగా గింకో చెట్టును చెప్పుకోవచ్చు. దీన్నే మెయిడెన్ హెయిర్ ట్రీగా కూడా పిలుస్తారు.
దాదాపు 20 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదైన ఈ వృక్షాన్ని ప్రపంచంలోకెల్లా ప్రాచీనమైన వృక్షంగా గుర్తించారు. సన్నటి మానును కలిగి ఉండే ఈ చెట్టు ఆకులు విచ్చుకున్న పక్షి రెక్క ఆకారంలో ఉండి చూపులకు ఎంతో అందంగా కనిపిస్తాయి. మొట్టమొదట చైనాలోని ఆలయ ఉద్యానవనాల్లో వీటిని కనుగొన్నారట. ప్రస్తుతం చైనాలోనూ జపాన్లోనూ వీటిని ఎక్కువగా చూడొచ్చు.
హీరో చెట్లే కాదండోయ్, విలన్ చెట్లు కూడా ఉన్నాయట. తన దరిదాపుల్లోకొచ్చిన మనుషుల్ని కొమ్మలతో లాక్కుని తినేస్తాయట. ఇప్పుడు విదేశాల్లో ఎక్కడో ఓ చోట తప్ప ఈ జాతి దాదాపు అంతరించినట్టే. అయినా ఇలాంటివి లేకపోతేనే బావుంటుందేమో కదూ.
ఎందుకంటే మోడువారిన జీవితాన్నైనా చిన్న ఆశతో చిగురింపజేసుకోవాలనే సూత్రాన్ని, స్ఫూర్తిని మనకు అందించే చెట్లు మన జీవితాన్నే అంతం చేయాలనుకోవటం మరి భరించలేని విషయమే కదా.
చెట్ల గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. విశ్వకవి రవీంద్రుని అద్భుతమైన గీతాంజలి ఆవిర్భావానికి స్ఫూర్తి ఈ ప్రకృతి కాదా? స్ఫూర్తినిచ్చే తేజోరాశి బాలభానుని నుండి వెన్నెలలా చల్లగా ఉండాలనే భావననిచ్చే జాబిల్లి వరకు ప్రకృతి సౌందర్యంలో ఆయన పరామర్శించని అందం లేదు. మరి అలాంటి అద్భుతమైన మరో విశ్వకవి పుట్టాలంటే ఈ ప్రకృతి ఇలాగే అందంగా ఉండాలి. ఎంతోమంది మహామహులుగా ఎదిగేలా స్ఫూర్తినిచ్చిన ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదే ఉంది.
పర్యావరణ పరిరక్షణ ప్రపంచ మానవుల సంరక్షణ. ఈ భూమి మీద జన్మించినందుకు భూమాత రుణం కొంతైనా తీర్చుకోవటానికి ప్రతి మనిషి తనవంతు బాధ్యతగా తమ ఇంటి ముందు కాని, వెనుక గాని, ఈ సౌకర్యం లేనివారు రహదారుల్లో కాని, దగ్గరలోని పార్కులో అయినా ఏదో ఒక మొక్క నాటాలి. దాన్ని రక్షించే బాధ్యత తీసుకోవాలి.
మనం నాటిన చెట్టు ముందు తరాల వారికి ఉపయోగపడుతుంది, నాకేంటి లాభం అనుకునేవాళ్లకి ఓ చక్కటి మార్గం చూపించారు నేటి శాస్త్రవేత్తలు. 1-2 సంవత్సరాలకే కాతనిచ్చే చెట్లు నేటి శాస్త్రవేత్తల అద్భుతమైన ఆవిష్కరణ. అంటే నిస్వార్థమే కాదు, స్వార్థంతో అయినా చెట్లు నాటండి. ఆధునిక జీవన విధానంతో బిజీ అవుతున్న మనిషి ప్రకృతిని కాపాడుకోలేకపోతున్నాడు. పర్యావరణ మార్పుల వల్ల కలిగే దుష్పరిణామాలు మనం చూడలేకపోవచ్చు. కానీ మన ముందు తరాల వారికి చక్కటి పర్యావరణాన్ని అందించాల్సిన బాధ్యత, వారిని చైతన్యపరచాల్సిన బాధ్యత మనపైనే ఉంది. దయచేసి ఈ క్షణమే ఓ మొక్క నాటుతారు కదూ.
ఇంతవరకు మీరు ప్రకృతి సౌందర్యం ప్రత్యేక కార్యక్రమం విన్నారు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనినట్లు, ఈ నేలైనినట్లు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
ధరణి గర్భముగ చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి,
చల్లని ఒడిలో పక్షుల పెంచి, చల్లని ఒడిలో పక్షుల పెంచి,
వానకు ఎండకు చలికి తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే,
రక్షణనిచ్చును గొడుగువలే, రక్షణనిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి వేలకు వర్షం తెప్పించి పచ్చని వెన్నెలు తెచ్చును జగతికి నరజాతి మనుగడకు
ఆధారము చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
పాప ఊయలగా ఆట బొమ్మగా పెళ్లి పందిరిగా పల్లకిగా,
పెళ్లి పందిరిగా పల్లకిగా, పెళ్లి పందిరిగా పల్లకిగా,
జాలరి తెప్పగ కుమ్మరి సారెగ తాతయ్య చేతి కర్రగా,
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా.
జీవితాంతము తోడు నీడై ప్రాణములుడిగిన కష్టము తానై పరుల సేవకే అంకితమైన వినరజాతి మనుగడకు ఆధారం చెట్లు, నా తండ్రి
వేల వేలుగా నేలైనట్లు, నేలైనట్లు.
ఈ కలుషిత గాలిని శుభ్రం చేసి ప్రాణవాయువును అందించు,
ప్రాణవాయువును అందించు, ప్రాణవాయువును అందించు.
కమ్మని పూలు పండ్లు కాయలు కానుకగా మన ఆకలి తీర్చు,
కానుకగా మన ఆకలి తీర్చు, కానుకగా మన ఆకలి తీర్చు.
జీవకోటికి జీవం పోసి ప్రకృతి ధర్మం పాటించేటి చెట్లను నరికిన బ్రతుకు నరకమౌ నరజాతి మనుగడకు
ఆధారము చెట్లు, నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.